Hi friends, Daya Happy Home. నేనండి మీ దయాని. నిన్న గాలిదుమ్ము వర్షం బాగా వచ్చిందండి మనకైతే ఖమ్మంలో. మన గార్డెన్ అయితే నాకైతే నిద్ర పట్టలేదు నైటు. ఏమేం చెట్లు పడిపోయినాయో, ఏమేం చెట్లు ఇరిగిపోయినాయో, ఏమేం చెట్లు వేర్లతో సహా ఊడొచ్చినాయో అని అస్సలు నిద్ర పట్టలేదు. పొద్దున్నే వచ్చి చూస్తున్నాను. చూడండి, మన గార్డెన్ అయితే ఇలా అయిపోయింది. మొత్తం తీగ జాతి మొత్తం తెగిపోయినాయండి. ఎక్కడికక్కడికి తెగిపోయి మొత్తం ఇలా కుండీలు కూడా ఇలా పక్కకు పడిపోయినాయి. ఒకసారి చూడండి ఎలా ఉందో. మొత్తం బీభత్సంగా గాలి వచ్చిందండి. ఆ గాలికి మాత్రం ఒక్క చెట్టు కూడా సరిగా లేదు. ఇవన్నీ కోలుకోవడానికి ఎంత టైం పడుతుందో ఏమో. ఇదంతా వాడిపోయింది చూడండి. గాలికి తట్టుకోలేక చెట్లన్నీ వాడిపోయి మొత్తం నీరసంగా ఉన్నాయి. చూడండి, ఈ షేడ్ నెట్ కూడా మొత్తం చిరిగిపోయిందండి. ఇంతకుముందు గాలిదుమ్ము వచ్చినప్పుడు ఒక సైడ్ చినిగింది, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా చినిగిపోయింది. చూసారా, చాలా బాధగా ఉంది చెట్లు ఇలా అయ్యేసరికి. వాటికి మొక్కలకి ఎంత బాధ ఉందో అండి. నాకైతే చాలా బాధ అనిపించి రాత్రి అంతా అసలు నిద్ర పట్టలేదు. చూడండి, మొత్తం ఆకులు వాడిపోయి ఎండిపోయి ఎలా అయిపోయిందో చూడండి. ఇలా అయితే సృష్టించిందండి బీభత్సం గాలి వర్షం మాత్రం. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని ఈ షేడ్ నెట్ అంతా తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నా అండి. ఓకే అండి, ఉంటా మరి.